రేవంత్ సర్కార్ డైవర్షన్ పాలిటిక్స్ లో ఆరితేరిపోయింది. ఓ పక్క బొగ్గు గనులను వేలం వేస్తూనే మరో పక్క కండువాలు కప్పడంలో బిజీ అయిపోయింది. గనుల వేలం అంశం చర్చ జరగకుండా బీఆర్ఎస్ ఎమ్మెల్యే పైకి చర్చను డైవర్ట్ చేసింది. కేంద్రంలో మన ఎంపీనే గనుల శాఖకు మంత్రిగా ఉన్నాడు. రాష్ట్రానికి ఏదో మంచి జరిగిపోతుందని ఆశించినంతసేపు లేదు ఆ ఆనందం. ఆ వెంటనే గనుల వేలం చేపట్టాలంటూ కేంద్రం నుంచి ఆదేశాలు రాష్ట్రానికి వచ్చాయి. వేలం పాఠం కేంద్రానిదేనన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇప్పుడు తానే స్వయంగా వేలంపాటలో పాల్గొనడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. హైదరాబాద్లో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి వేలం ప్రక్రియను మొదలుపెట్టారు. తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, గనుల శాఖ ఉన్నతాధికారులు కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. సింగరేణికి కొత్త గనులు కేటాయించాలని ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కోరారు డిప్యూటీ సీఎం భట్టి. ఇంత తతంగం జరుగుతుంటే సీనియర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డిని పార్టీలోకి ఆహ్వానించారు సీఎం రేవంత్ రెడ్డి. పార్టీ కండువా కప్పి కాంగ్రెస్లో జాయిన్ చేసుకున్నారు. ఆయనతో పాటు కుమారుడు భాస్కర్ రెడ్డి కూడా కండువా కప్పుకున్నారు. మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ సీఎం ఇంటి ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. పోచారం శ్రీనివాస్ రెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీలోకి ఆహ్వానించడం ద్వారా గనుల చర్చను పక్కదోవ పట్టించారు. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టి మరీ రేవంత్ సర్కార్ రాజకీయం పబ్బం గడుపుతోందనే చర్చ జరుగుతోంది.